ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చాలా మంచిది ఫ్రెండ్స్ ఉపవాసం ఉంటే. కానీ నాకైతే ఉపవాసం ఉండటం అయితే కుదరలేదు, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఏడేం తింటున్నానంటే కొబ్బరికాయ కొబ్బరి ముక్క తింటున్నాను అనమాట. మా బాబు గుడికి వెళ్ళి తీసుకొస్తే అది తింటా ఉన్నాను. ఈరోజు మీ అందరికీ తెలుసు కదా, బుధవారం సంతకు పోయి వచ్చాను. కూరగాయలు కూడా కొన్నే తీసుకొచ్చా. నిన్నటి దాకా బాగా వర్షాలు పడ్డాయి కదా, అందుకని ఫ్రెష్గా రావట్లేదు, రేటు మాత్రం ఎక్కువ పెరిగిపోయిందనమాట. అయితే ఏంటంటే సురేఖ గురించి చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. సురేఖ స్టోరీ చెప్పాలి అనుకుంటున్నాను. టై సురేఖ స్టోరీ అని పెడతాను చూడండి. అయితే ఏంటంటే అసలు సురేఖ స్టోరీ చెప్పాలంటే ముందు అసలు తను ఎవరు, తను ఎక్కడ ఉంటుంది, ఇది మొత్తం మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. తను వచ్చేసి కాకినాడ, వాళ్ళ క్యాస్ట్ వచ్చి రెడ్డీసు. అయితే సురేఖ వాళ్ళు ఇద్దరు అక్క చెల్లెళ్ళు అనమాట, మగపిల్లలు లేరు. పెద్దమ్మాయి సురేఖ, రెండో అమ్మాయి వచ్చేసి అపర్ణ. అయితే సురేఖకి వయసు వచ్చేసి పది సంవత్సరాలు ఉన్నప్పుడే వాళ్ళ నాన్న అయితే చచ్చిపోయాడు అనమాట. అయితే ఏం జరిగిందంటే టెన్త్ చదువుకుంది సురేఖ వచ్చేసి, టెన్తే చదువుకుంది. వాళ్ళ చెల్లెలు అపర్ణ వచ్చేసి ఇంటర్ చదువుకుందనమాట. అంటే వాళ్ళ నాన్న చనిపోయేటప్పుడు సురేఖ వచ్చేసి పది పది సంవత్సరాల వయసు. అపర్ణకి సురేఖకు వచ్చేసి ఒక రెండు సంవత్సరాల తేడా ఉంటుంది వయసు, అంతే ఫ్రెండ్స్. అయితే వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే సురేఖ వాళ్ళ సురేఖకి మేనమామలు వచ్చేసి ఐదుగురు అనమాట. ఇద్దరేమో ఇంకా ఐదుగురు పెద్దోళ్ళేలే కొద్దిగా సురేఖ మీద. అయితే ఏంటంటే సురేఖ టెన్త్ దాకా చదువుకుందనమాట. టెన్త్ అయిపోగానే ఎమ్మటనే సురేఖకి పెళ్లి చేశారు. సురేఖ నాన్న దర్బోళ్ళకి సురేఖనిచ్చి పెళ్లి చేశారనమాట. వాళ్ళే వచ్చి అడిగితే సరేనని చెప్పేసి అని ఇచ్చేశారు. సురేఖకి పెళ్ళి అయ్యేటప్పుడు పదహారు సంవత్సరాలు, సురేఖ వాళ్ళ ఆయనకి ఇరవై రెండు సంవత్సరాలు, అంటే ఆరు సంవత్సరాలు తేడా ఉంది ఇద్దరి మధ్య. అయితే వాళ్ళు పెళ్ళైన తర్వాత బాగానే ఉన్నారు. పెళ్ళైన తర్వాత ఒక ఆరు నెలలు దాకా బాగానే ఉన్నారు. సురేఖ ఆరు నెలలకే నెల తప్పిందనమాట. పెళ్ళైన తర్వాత ఆరు నెలలకే నెల తప్పింది. అప్పుడు దాకా వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు. కానీ ఏం జరిగిందంటే ఇక్కడి నుంచే అసలు సినిమా స్టార్ట్ అయింది. పాపం తన ముచ్చట అనేది ఒక ఆరు నెలలే ఉందన్నమాట. ఎందుకంటే సురేఖ వాళ్ళ హస్బెండ్ there husband వాళ్ళు వచ్చేసి ముగ్గురు అన్నదమ్ముళ్ళు అనమాట. ముగ్గురు అన్నదమ్ముళ్ళు అయితే ఆ ముగ్గురు కూడా బాగానే ఉంటారు, ఒకే కుటుంబం, ఒకే ఇంట్లో ఉంటారు. అయితే సురేఖ వాళ్ళ పెద్ద తోడుకోళ్ళు వచ్చేసి చాలా మంచిది, రెండో తోడుకోళ్ళు వచ్చేసి కొద్దిగా డేంజర్ పర్సన్ అనమాట. అయితే ఏం జరిగిందంటే సురేఖ వాళ్ళ రెండో వాళ్ళ తోడుకోళ్ళు ఉంది కదా, సురేఖ రెండో తోడుకోళ్ళు వాళ్ళ చెల్లెలు ఆల్రెడీ పెళ్ళయ్యి హస్బెండ్కి ఆ అమ్మాయి ఎందుకో దూరంగా ఉంటుంది. అంటే మీకు అర్థమైంది కదా, సురేఖ వాళ్ళ రెండో తోడుకోళ్ళు చెల్లెలు. ఆ అమ్మాయికి మ్యారేజ్ అయ్యి భర్తకి దూరంగా ఉంటుంది. అతను ఎప్పుటాంచి ఉంటుందనేది తెలియదు. దూరంగా ఉంటంటే సురేఖకి పెళ్ళి కాకముందే సురేఖ వాళ్ళ హస్బెండ్కి ఆ అమ్మాయికి అయితే సంబంధం అయితే ఉందన్నమాట. సంబంధం ఉంటే సురేఖ వాళ్ళ హస్బెండ్ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. సురేఖని చేసుకోకముందే ఆ అమ్మాయిని చేసుకోవాలని అనుకుంటే వాళ్ళ అక్క ఒప్పుకోలేదు. ఎవరు ఒప్పుకోలేదు? సురేఖ వాళ్ళ రెండో తోడుకోళ్ళు ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోలేదంటే, నీకు అసలు పెళ్ళి కాలేదు, మా అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళి అయింది కాబట్టి వద్దు, ఇలా చేయకూడదు అని అని చెప్పేసి అని అప్పుడు మంచి మాటలు చెప్పింది. సురేఖని పెళ్లి చేసుకున్నాడు కదా, చేసుకున్న తర్వాత బాగానే ఉండారు. సురేఖ నెల తప్పింది. నెల తప్పిన తర్వాత ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మోళ్ళు వచ్చి నెల తప్పింది కదా అని హ్యాపీగా ఉంటుంది కదా, వాళ్ళ అమ్మోళ్ళు వచ్చేసి ఇంకా అటు ఇటు తీసుకెళ్తా హాస్పిటల్లో చూపిస్తా కొద్దిగా బాగానే ఉన్నారు. అట్టు చేసేళ్ళకి సురేఖకు వచ్చేసి ఐదో నెల వచ్చిందనమాట. ప్రెగ్నెంట్ తోటి ఐదో నెల వస్తే వాళ్ళ అమ్మోళ్ళు ఏం చేశారంటే, తీసుకెళ్తామయ్యా మేము ఇంకా అని చెప్పేసానంటే, సరే తీసుకెళ్ళండి అక్క అని చెప్పేసి అని పంపించాడు. సురేఖ వాళ్ళ అమ్మని తను వచ్చేసి అక్క అని పిలుస్తాడనమాట. అయితే ఇచ్చి పంపించిన తర్వాత ఏం జరిగిందంటే, తను చేసుకు వచ్చింది కదా, పుట్టింటికైతే వచ్చింది. వచ్చిన తర్వాత వాళ్ళిద్దరు ఇంకా బాగా ఎక్కువ చేస్తున్నారు. ఎవరు? సురేఖ వాళ్ళ రెండో తోడుకోళ్ళ చెల్లెలు, సురేఖ హస్బెండ్ అనమాట. ఆ సురేఖ ఎప్పుడైతే కంటానికి పుట్టింటికి వచ్చిందో, ఈ తోడుకోళ్ళు రెండో తోడుకోళ్ళు వాళ్ళ చెల్లెల్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది. ఎందుకంటే ఆమె పెళ్ళి చేసుకున్న దాకనే వాళ్ళ మరిదిని నువ్వు మా అమ్మాయిని చేసుకోవటానికి లేదు అంది. ఎందుకంటే ఇప్పుడు తనకి పెళ్ళైంది అనే వంక చెప్పొచ్చనో మరి ఎట్టాడు సంగతో. అయితే తీసుకొచ్చి ఇంట్లో పెట్ పెట్టిందనమాట. పెడితే వీళ్ళిద్దరూ ఎట్టుండేది కూడా పెద్ద తోడుకోళ్ళు చూస్తానే ఉంది. చూస్తూ ఉండి ఒకరోజు ఏంటంటే తోడుకోళ్ళని చూడాలనేది ఉంటుంది కదా, వీళ్ళు ఏం చేశారంటే పండగ చేసుకొని వెళ్దాము అని చెప్పేసి అని వాళ్ళు పండగ చేసుకొని వచ్చారు. ఎవరు? సురేఖకి తొమ్మిదో నెల వచ్చింది. తొమ్మిదో నెల వచ్చిన తర్వాత పండగ చేసుకొని వెళ్దామని చెప్పేసి అని వాళ్ళు పండగ చేసుకొని వెళ్ళటానికని వచ్చారనమాట. అత్తింటోళ్ళు పండగ చేసుకొని వెళ్ళటానికి వచ్చారు. వస్తే తొమ్మిదో నెలలో సురేఖకి వాళ్ళు పండగ చేసుకొచ్చారు. అత్తింటోళ్ళు పండగ చేసుకొచ్చారు. పండగ చేసుకొచ్చిన తర్వాత ఇంకా అత్తింటోళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ రెండు రోజులు నిద్ర చేయించుకుంటారు కదా. నిద్ర చేయించుకున్న తర్వాత మళ్ళీ పుట్టింటోళ్ళు వెళ్ళి పండగ చేసుకొని మళ్ళీ పుట్టింటికి తీసుకొస్తారు కదా కానుపుకి. అట్టా చేస్తున్నారు. ఈ సురేఖ వాళ్ళ పెద్ద తోడుకోళ్ళు ఈ అమ్మాయితోటి చెప్పాలా వద్దా అని చెప్పేసి అని ఆలోచిస్తూ ఉంది. అయితే ఎట్టైనా చెప్పాలి, లేకపోతే ఇది ముదిరిపోద్ది ఎవ్వరం అని చెప్పేసి అని సురేఖతోటి చెప్పకుండా సురేఖ వాళ్ళ అమ్మతోటి చెప్పింది వాళ్ళ పెద్ద కోళ్ళు. ఏమనంటే, పిన్ని ఇట్టాడి సంగతి ఇలా జరుగుతుంది, ఎందుకంటే నేను చెప్పాల్సిన బాధ్యత నాకుంది. మా రెండో తోడుకోళ్ళ చెల్లెలు వచ్చి ఇప్పుడు ఇంట్లోనే ఉంటుంది, వాళ్ళిద్దరికి సంబంధం ఉంది, పెళ్ళిగా తెలియకుండా అదైతే నాకు తెలియదు కానీ ఇప్పుడైతే మాత్రం సంబంధం ఉంది, నేను చూస్తున్నాను వాళ్ళిద్దరిని, కొద్దిగా తేడాగా ఉన్నారు, కొద్దిగా జాగ్రత్త అని చెప్పేసి అని చెప్పింది. చెప్పిన తర్వాత ఇటు పిల్లలు ఎగవలేకుంది. ఇంక పిల్లకి చెప్పకూడదు కదా, ఇది బాధపడే విషయం అని చెప్పేసి అని ఆమెలో ఆమె బాధపడతా ఉందన్నమాట. అంతలోకి సురేఖకైతే అమ్మాయి పుట్టింది. అమ్మాయి పుట్టిన తర్వాత అందరూ హ్యాపీగా ఉన్నారు. హ్యాపీగా ఉన్న తర్వాత ఒకరోజు ఏం చేసిందంటే సురేఖ వాళ్ళ అమ్మ సురేఖ వాళ్ళ మేనమామలు ఉన్నారు కదా ఐదుగురు, వాళ్ళని పిలిచి సురేఖ వినకుండా మాట్లాడింది. అయ్యా కొద్దిగా ఏదో తేడాగా జరుగుతుందంటయ్యా, అది మొక్కలోనే దుంచైపోతే మానైపోద్ది అని చెప్పేసి అని చెప్తే సరే మేము మాట్లాడతామని చెప్పేసి అని పొయ్యి వాళ్ళు మామూలుగా చూడటానికి వచ్చారు కదా, కూతురు పుట్టినప్పుడు చూడటానికి వస్తారు కదా, వచ్చినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండు, నీ మీద ఏంటో అంటే ఇట్ట సంబంధం ఉందని చెప్పకుండా వాళ్ళ మేనమామలు కూడా నీ మీద ఏంటో లేనిపోయి కొద్దిగా చెప్తున్నారు వాళ్ళు వీళ్ళు, నువ్వు జాగ్రత్తగా ఉండు, అలాంటి ఏం పెట్టుకోమాక అని చెప్పేసి అని మామూలుగా అలా చెప్పారు. అలాగన్నా జాగ్రత్త పడతాడేమోనని. అదేం లేదు అసలు నేను ఎందుకుంటానట్ట అన్న, వాళ్ళు కామించుకొని చెప్పారు, అది చెప్పారు ఇది చెప్పారు అని మామూలుగా అట్టని ఏదో డోపంగా అలా వేసేసి ఇంకా తర్వాత మళ్ళీ సురేఖకి మూడో నెల వచ్చింది. పిల్ల పుట్టిన తర్వాత తీసుకెళ్తామన్నారు అత్తింటోళ్ళు, తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన కాడి నుంచి కొద్దిగా సురేఖకి డౌట్ వస్తుందన్నమాట. ఎందుకు డౌట్ వస్తుందంటే సురేఖను అంతకుముందు బాగానే చూసుకున్నాడు కదా, ఇప్పుడు చూసుకోవట్లేదు. ఇప్పుడు ఏ కాడికి ఆ అమ్మాయి చెప్పింది చేయటము, ఆ అమ్మాయి కొద్దిగా తేడాగా సురేఖ కనిపెట్టింది. కనిపెట్టి ఇంక వాళ్ళ వదిన్ని అడిగిందనమాట. ఎవరిని, సురేఖ వాళ్ళ తోడికోడల్ని అడిగింది, రెండో తోడికోడల్ని. అక్క ఇక్కడ మీ చెల్లెలు ఇక్కడే ఉంటుందా, ఎందుకు ఇక్కడ అని చెప్పేసి. అదేంటి నా చెల్లెలు నన్ను చూడటానికి వస్తే తప్పేంటి, నువ్వు మధ్యలో వచ్చావు, మాది రక్త సంబంధము అట్టా ఇట్టని సురేఖకి ఆ అమ్మాయి కొద్దిగా ఘర్షణ అయింది. ఈ సురేఖ అంది సరే ఉంటే ఉండొచ్చు, నేను కాదంటలేదు, కానీ మా ఆయన బండి ఎక్కిపోవటము, మా ఆయనతోటి అలా క్లోజ్గా ఉండటం నేను చూడలేకపోతున్నా, నేను తట్టుకోలేకపోతున్నా, అలా కాదు ఎప్పుడు అలా ఉండ ఉండొద్దని చెప్పు, మీ చెల్లెలకి నువ్వు భయం చెప్పుకొని చెప్పింది. చెప్తే ఏమేం చేసింది వాళ్ళ మరిదికి ఇట్ట అంటుందయ్యా, మా చెల్లెలతోటి మాట్లాడబాక చేయబాక, పెళ్ళాన్ని చెప్పుకునే పనికైతే మాట్లాడు, లేకపోతే లేదు అట్ట ఇట్టని ఈ సురేఖ వాళ్ళ తోడుకోళ్ళు తోడుకోళ్ళ చెల్లెలు బాగా ఎక్క చెప్పారు మరిదికి. ఎక్క చెప్పేళ్ళకి ఇంకా ఆయన ఏంటంటే కొద్దిగా డ్రింకర్ అనమాట. అప్పుడు దాకా ఈ అమ్మాయికి కూడా తెలియదు. ఇంక ఈ బాధతోటి కొద్దిగా తాగొచ్చి సురేఖనైతే కొట్టాడు. కొట్టి నా ఇష్టం, నా జీవితంలో ఆ అమ్మాయి ఉండాల్సిందేను, ఆ అమ్మాయి లేనిది నేనైతే ఉండలేనని చెప్పేసి అని ఇంకా ఎట్టంటే అట్ట మాట్లాడాడు అనమాట. సురేఖకి కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి మా అమ్మోళ్ళతోటి చెప్తానంటే చెప్పుకుంటే చెప్పుకో అని చెప్పేసి అని కేర్లెస్తానంగా మాట్లాడాడు. కానీ సురేఖ చెప్పలే పుట్టింటి వాళ్ళకి. ఎందుకంటే ఈ తండ్రి లేడు కదా, ఇప్పుడు నేను చెప్పాను అనుకో మళ్ళీ మా అమ్మ కొద్దిగా బాధపడిద్ది, ఎందుకులే అని చెప్పేసి అని చెప్పలే. చెప్పకుండా సైలెంట్గానే ఇంక ఈ అమ్మాయి ఏంటంటే బాధపడతానే ఉంది. ఈ అమ్మాయి బాధపడుతుంది కానీ పుట్టింటి వాళ్ళతో చెప్పలేదని దాన్ని ఇంకా వాళ్ళు అలుసుగా తీసుకొని కొద్దిగా ఎక్కువ చేస్తున్నారనమాట. ఎక్కువ చేస్తుంటే ఇంక ఈ సురేఖ ఓర్పు పట్టలేకపోయింది. ఓర్పు పట్టలేక వాళ్ళ మామయ్య వాళ్ళనే పిలిపించేసింది. పిలిపించేసి మామయ్య ఇట్ట చేస్తున్నాడు, ఇది పొజిషన్ అని చెప్తే వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే కాప్ ఇక్కడ తీసుకొస్తే కాపురం పోద్ది, ఇది కోపం మీద ఉంది, మళ్ళీ పూర్తిగా పుట్టింటికి తీసుకొస్తే అవతల వ్యక్తి ఇంకా ఎక్కువ చేస్తాడని వాళ్ళ అమ్మ ఏం చెప్పిందంటే, అమ్మ సచ్చినా బతికినా నువ్వు అక్కడే ఉండాలి అత్తగారింటి దగ్గరే, భర్త నీ భర్త తప్పు చేస్తుంటే నువ్వు మార్చుకో అని చెప్పేసి అని చెప్పి వచ్చేసింది. వచ్చేస్తే ఇంక ఈ అమ్మాయి ఏం చేసిందంటే ఎంత చెప్పినా కానీ అసలు మార్పు అనేది రాల. సరే అట్టట్ట పిల్లకి ఒక సంవత్సరం వచ్చిందా అట్టనే ఓపిక పట్టింది. ఓపిక పడితే ఆ ఓపికని చేతగంతనం కింద తీసుకున్నారు ముగ్గురు. ఎవరు ఆ ముగ్గురు? సురేఖ వాళ్ళ హస్బెండు, సురేఖ వాళ్ళ తోడికోళ్ళు, సురేఖ వాళ్ళ తోడికోళ్ళ చెల్లెలు. వీళ్ళ ముగ్గురు ఈ అమ్మాయి మంచితనాన్ని, ఓర్పుతనాన్ని చేతగానితనం కింద తీసుకున్నారు. తీసుకొని హస్బెండ్ ఏం చేశాడంటే, నేను ఇంకా ఆ అమ్మాయి ఆ అమ్మాయిని చూడండి నేను ఉండలేను, నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా, నువ్వు సంతకం పెడతావా పెట్టవా, నాకు విడాకులు కావాలని చెప్పేసి అని సురేఖాన్ని టార్చర్ పెట్టడం స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేస్తే ఈ అమ్మాయి ఒకటే అంది. ఏమందంటే, నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నేనేం పిరిగిదానిలాగా పుట్టింటికి వెళ్ళి కూర్చునే క్యారెక్టర్ కాదు నాది, నాకు కూడా నువ్వు పెళ్ళి చెయ్యి, నాకు కూడా పెళ్లి చేస్తే నేను తనతోటి వెళ్ళిపోతా, నువ్వు ఈ అమ్మాయితో ఈ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఉండొచ్చనంటే ఈ అమ్మాయిని సురేఖని ఆ మాట అందని తలుపులేసి కొట్టాడనమాట. కొట్టిన తర్వాత సురేఖ వాళ్ళ పెద్ద తోడుకోళ్ళు ఉంది కదా, ఆ అమ్మాయి అయితే ఒప్పుకోలే. ఎందుకు ఆ అమ్మాయిని ఆ రకంగా కొడుతున్నావురా, నీకేమైనా పిచ్చేమైనా పట్టిందా ఏంటి, నువ్వు చేసేది తప్పేను అని చెప్పేసానంటే, నేను ఆ అమ్మాయిని చూడండి ఉండలేను అట్టా ఎట్టా అని చెప్పేసి, అది కాదు వదిన ఇది కాదు వదిన అని చెప్పేసి అని వాళ్ళ పెద్ద తోడుకోళ్ళకి ఏదో నచ్చ చెప్పింది. ఎవరు? చిన్న తోడుకోళ్ళు చెప్పింది. వాళ్ళ మరిది కూడా అది కాదు వదిన ఇది కాదు వదిన అని చెప్పేసి అని ఏదో ఒకటి చెప్పేశాడు. చెప్పిన తర్వాత ఏం జరిగిందంటే, వాళ్ళ పెద్ద తోడుకోళ్ళు వచ్చేసి వాళ్ళ పుట్టింట్లో ఏదో ఫంక్షన్ ఉందని చెప్పేసి అని వెళ్ళింది. తెల్లారితే అందరూ వెళ్ళిపోతారు, కాకపోతే పుట్టింటి ఫంక్షన్ కాబట్టి ఈ పె సురేఖ వాళ్ళ పెద్ద తోడుకోళ్ళు రెండు రోజులు ముందు వెళ్ళిందనమాట. వెళ్ళిన తర్వాత ఇంకెవరుండారు ఇంట్లో?
సురేఖ, సురేఖ వాళ్ళ హస్బెండ్, సురేఖ వాళ్ళ పెద్ద రెండో అన్నయ్య, వాళ్ళ వదిన, ఆ అమ్మాయి ఉంది. అంతే కదా, వీళ్ళే కదా ఉంది. ఉంటే ఏం చేశాడంటే సురేఖ వాళ్ళ తోడికోడలు ఏం చేసిందంటే, ఎట్టయినా సరే నా చెల్లెల్ని ఈ ఇంటి దాన్ని చెయ్యాలి అని చెప్పేసి అని, అయ్యా ఎట్టుంటే గోల గోల చేసి రేపు అది అలి అలిగి వెళ్ళిపోయినా కానీ ఇబ్బందేను, నువ్వు మా చెల్లెల్ని పెళ్లి చేసుకో, సచ్చినట్టు అదే బడి ఉంటుందని చెప్పేసి అని చెప్పింది. ఆ చెప్పంగానే ఈడేం చేసాడు, ఆ మాట నిజమే కదా, నేను మీ చెల్లెల్ని చూడని ఉండలేను వదిన, నాకు ఆ అమ్మాయి కావాలని చెప్పేసి అని. ఇంకెవరు లేరు కదా పెద్దోళ్ళు, పెద్దోళ్ళు ఎవరు లేరంటే సురేఖ వాళ్ళ పెద్ద తోడుకోళ్ళు లేదు, వాళ్ళ పెద్ద బావగారు లేరు, వాళ్ళ అత్త మామయ్య వాళ్ళు లేరు. వాళ్ళ అత్త మామయ్య ఎప్పుడో చనిపోయారనమాట. సురేఖ పెళ్లి కాకముందే వాళ్ళిద్దరు యాక్సిడెంట్లో చనిపోయారు. అయితే ఇంక వీళ్ళే కదా ఉంది, ఆ ఇంటికి పెద్ద దిక్కు, వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళిపోయారు కదా అని చెప్పేసి అని ఏం చేశారు వీళ్ళు వెళ్ళేసి, వీళ్ళిద్దరు వెళ్ళేసి గుళ్ళో ఎక్కడ ఎక్కడ గుళ్ళో కనకదుర్గమ్మ గుడి దగ్గరికని వచ్చేసి, విజయవాడకు వచ్చేసి కనకదుర్గమ్మ గుడి కాడకని చెప్పేసి అని అక్కడే వచ్చి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఆ విషయం ఎవరితో చెప్పల. ఇంకా చెప్పకుండా ఇంక ఇంట్లో కానీ మొగుడు పిల్లలు ఎట్టుంటారు చూడు అట్టుంటున్నారు. అట్టుంటే నెలకి సురేఖ తట్టుకోలేకపోయింది. కాళ్ళకు మెట్టులు పసుపు తాడాకు పడతా ఉంది. ఇంకా ఈ అమ్మాయి తట్టుకోలేక ఈ అమ్మాయి ఆ అమ్మాయితోటే మాట్లాడింది డైరెక్ట్, అమ్మాయి ఇది కరెక్ట్ కాదు కదా, నువ్వు వెళ్ళిపో నీ పుట్టింటికంటే, నేను ఎందుకు వెళ్తాను, నాకు పెళ్లి చేసుకున్నాడు మీ ఆయన, నన్ను పెళ్లి చేసుకున్నాడు, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పేసి అని చెప్పింది. సురేఖ ఏం చేసిందంటే వాళ్ళ మేనమామలకు పిలిపించేసింది. పిలిపించేసి, ఏంటి మావయ్య ఇది మీరే కదా ఇచ్చేసింది, అమ్మ నువ్వే కదా ఇచ్చేసింది, నా బతుకెట్టు అయిపోయింది, ఏంటో చెప్పండి అని అంటే ఇంకా ఒకళ్ళు ఒకళ్ళు చూసుకుంటున్నారు, పెళ్ళి ఎట్ట చేసుకున్నావు అబ్బాయి అట్టా ఎట్టా అని చెప్పేసి అని. అయినా కానీ సరే సురేఖని రమ్మన్నారు, రామ్మ పుట్టింటికి తీసుకెళ్తాము అని. సురేఖ ఒకటే చెప్పింది, మీరు నాకు ఏడిచ్చి పెళ్లి చేశారు కాబట్టి నేను రాను, ఏ నేనే ఇప్పుడు నేను ఇంటికి వచ్చాను అదిగో పుట్టింటికి వచ్చేసింది భర్తను వదిలిపెట్టాను అంటారు కాబట్టి నేను రాను, నా బిడ్డను తీసుకెళ్ళి మీరే సాక్కోండి అని, నేనైతే ఎంత పిలిచి అంటే ఏమన్నా చేసుకునే పిరికిదాన్ని అయితే నేను కాదు అని చెప్పేసి అని చెప్పి ఆ సురేఖ ఆ సంవత్సరం పిల్లని వాళ్ళ అమ్మోళ్ళకి ఇచ్చి పంపిందనమాట. నా బిడ్డని మీరే సాకండి, నేనైతే చచ్చిపోయేదాన్ని కాదు అని చెప్పేసి అని వాళ్ళకి ధైర్యం చెప్పి ఆ బిడ్డని వాళ్ళ పుట్టింటికి చేర్చింది. చేరిస్తే వాళ్ళే ఆ బిడ్డని పెద్ద చేశారు. ఆ బిడ్డ పేరేంటో తెలుసా? మేమైతే దీపాలు దీపాలు అని పిలుస్తాం. ఆ అమ్మాయి పేరు వచ్చేసి దీపిక. అయితే చేర్చింది. చేర్చిన తర్వాత ఏమైందంటే ఆ అమ్మాయి ఇంకా సురేఖ అక్కడే ఉంటా ఉంది. అక్కడే ఇంకా హస్బెండ్ అయితే దగ్గరికి రానిట్లా, ఒంటి మీద చేయేస్తే గొడ్డలు తీసుకొని నరుకుతానని చెప్పేసి అని ఇంక ఎదురు తిరిగింది. అదే ఇంట్లో సురేఖ వాళ్ళ తోడుకోళ్ళ చెల్లెలు, సురేఖ వాళ్ళ హస్బెండు ఇద్దరూ ఒకే బెడ్రూమ్లో ఉంటున్నారు. సురేఖ ఓరుపు పట్టింది. ఎందుకు ఓరుపు పట్టింది, ఎన్ని రోజులు ఉంటారో అసలు చూద్దాము.